హలో అండి, మునక్కాయలు అయితే ఒక్కొక్కసారి ఎక్కువగా తీసుకొస్తాం రాని రేటు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా తీసుకొస్తాము. అది మునక్కాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. తీసుకున్న తర్వాత కట్ చేసుకోండి, సగభాగానికి అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక చాక తీసుకొని ఇలా సగభాగాన్ని కట్ చేసుకోండి. దాని లోపల నారు ఉంటుందని, ఆ పీచు ఉంటుందని, ఆ పీచు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒక 10 డేస్ 20 డేస్ ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే రేట్ తక్కువ దాన్ని మునక్కాయలు తీసుకున్న ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని. అప్పుడు అయితే ఇలా ట్రై చేసి చూడండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ పీచులు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ అయినా తీసుకోండి, లేకపోతే ప్లాస్టిక్ కవర్ అయినా ఉంటే కూడా తీసుకోండి. ఇలా కట్ చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత బాక్స్ అయినా కవర్ అయినా తీసుకోండి. నేనైతే కవర్ తీసుకున్నాను. చూడండి, కవర్లో అయితే పెట్టుకోండి. గాలి పోకుండా టైట్గా కవర్లో పెట్టుకున్న తర్వాత గాలి పోకుండా టైట్గా ఉన్నట్లు ముడి వేసుకోండి. ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా పెట్టుకొని టైట్గా అయితే ముడి వేసుకోండి గాలి పోకుండా. మీకు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. చూడండి, ఇలా గాలి పోకుండా ఇలా అయితే టైట్గా ముడి వేసుకోండి. Bye friends.